మీరు కూడా శాలువలోకి వచ్చిందా?
ఇక మాది
ఇంతకుముందు లేకుండే, ఇంతకుముందు మాకు ఇంత ఛాయ్ పోసి పంపేది.
మొదటి నుంచి మా శ్రేయభిలాషి.
మళ్ళీ వెనకటి రోజులు గుర్తుకొస్తున్నాయి సార్.
Thank you.
పాత రోజులు వస్తున్నాయి కాబట్టి మళ్ళీ వెరీ హ్యాపీ కదా.
మనం ఈయనే కూర్చున్నాం, రౌండ్ టేబుల్ బాగుంటుంది.
ఎన్నే కూర్చోండి, ఎన్నే ఉండాలి, మీరు ఎన్నే కూర్చోండి, ఈడ అందరు
ఇట్లా రౌండ్ టేబుల్ టైప్ వేసుకున్నాం,
కొంచెం ముందడికి ఎత్తే
గట్టేసుకో.
అట్లా రౌండ్ చేసుకున్నాం, స్పష్టంగా పోవాలని చెప్పి
వీళ్ళు పోతే పోదాం.
నేను మళ్ళీ తర్వాత మాట్లాడాను, ఎందుకంటే వాళ్ళిద్దరు ప్రతినిధులు మాట్లాడారు కరెక్ట్.
Thank you, మీ అందరికీ ధన్యవాదాలు.
మాట్లాడు సార్, మాట్లాడు.
జిల్లా సహాయక మధ్యలో తోట పుష్పవతి గారు, రాష్ట్ర కార్యక సభ్యులు, జిల్లా కార్యదర్శులు మేకల రవి గారు, విజయసారథి గారు కార్యాలయానికి వచ్చి తమ మద్దతు కోరడం కోసం రేవూరి ప్రకాష్ రెడ్డి ఎమ్మెల్యే గారు, అదేవిధంగా కడియం శ్రీహరి ఎమ్మెల్యే గారు, సి ఇండియా కూటమి అభ్యర్థి కడియం కావ్య గారి
ప్రెస్ మీట్లో ఉన్నాము.
ఇక్కడ పెట్టిన కనుక మా కండువాలు వేసుకోవాలి కదా.
అదే అది వేసుకోవాలి వేసుకోవాలి, లేకపోతే నేను ఎండున్నాను మరి అయితే నువ్వు కా
మేమేమో ఒక్క నిమిషం, మా కండువాలు. పరిస్థితి ఒకసారి పరిశీలించినప్పుడు గత పది సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ యొక్క ఆధ్వర్యంలో అభివృద్ధి కన్నా మత విద్వేషాలను పెంపొందించడం, అంబానీ లాంటి పెద్ద వ్యాపారస్తులకు దేశ వనరులను దోషిపెట్టడము, అదే కాకుండా చూస్తే స్వయం ప్రతిపత్తి గల వ్యవస్థలను సిబిఐ లాంటి దాన్ని, ఇన్కమ్ లా ఇన్కమ్ ట్యాక్స్ లాంటి వ్యవస్థలను రాజకీయ ప్రలోభాలకు ఉపయోగించడము, ఇది భారతదేశ ప్రజాస్వామ్య వ్యవస్థకు ఒకటి గొడ్డలు పెట్టు లాంటిది. ఇవాళ గతంలో మనం మన దేశంలో ముఖ్యంగా ప్రపంచంలో మన రాజకీయ వ్యవస్థకు, మన ప్రజాస్వామ్య వ్యవస్థకు ఒక గుర్తింపు, గౌరవం ఉన్నది. కానీ వాళ్ళ దురదృష్టం ఏంటి అంటే, ఆర్థికంగా మనం ఏదో అభివృద్ధి చెందినామని చెప్పి ఎనిమిదో స్థానం నుండి ఐదో స్థానానికి వచ్చినాం, ఇంకా మూడో స్థానానికి వస్తామని చెప్పి ప్రజలను ఒక రకంగా మభ్యపుచ్చి మరి వాళ్ళ ఆధిపత్య పోరును, అదేవిధంగా ఎంత తొందరగా అంటే చూస్తే ఇది హిందువులకే నిలయం కానీ ఇతరులకు స్థానం లేదు అనే ఒక పద్ధతిలో ఆర్ఎస్ఎస్ యొక్క సహకారంతో ముందుకు పోతున్న సందర్భంలో ఇవాళ ఈ దేశాన్ని రక్షించుకోవాలి, ప్రజాస్వామ్య వ్యవస్థను రక్షించుకోవాలి అని చెప్పి ఇండియా కూటమి ఏర్పాటు జరిగిన విషయం మీ అందరికీ తెలుసు. ఇవాళ ఈ దేశంలో ఇండియా కూటమి అధికారంలో రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈసారి ఏమైనా తప్పిదం జరిగితే మాత్రము అసలు ప్రతిపక్షాలు లేకుండానే, ప్రశ్నించే గొంతు లేకుండా చేయడంలో నరేంద్ర మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ సిద్ధహస్తులు కనుక ఇవాళ ఇండియా కూటమి ఏర్పాటు కావడం జరిగింది. దాంట్లో మరి కాంగ్రెస్తో పాటుగా సిపిఐ, సిపిఎం, వివిధ రాష్ట్రాల్లో ఉన్న పార్టీస్ కూడా జాయిన్ అయిన విషయం మీ అందరికీ తెలుసు. మరి ఈరోజు ఇండియా కూటమి అభ్యర్థిగా ఈ వరంగల్ పార్లమెంటుకు సంబంధించి మరి కడియం కావ్య గారిని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిర్ణయించిన విషయం కూడా మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ, మరి మా అదేవిధంగా నన్ను ఈ పార్లమెంటు కోఆర్డినేటర్గా పార్టీ బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా ప్రథమంగా ఒకసారి సిపిఐ మిత్రులతోటి మాట్లాడి వారి యొక్క సూచనలు, సలహాలు,
సహకారం.
అదేవిధంగా వాళ్ళ యొక్క సంఘీభావాన్ని కూడా కోరుతూ వారి కార్యాలయానికి రావడం జరిగింది. నిన్న అదేవిధంగా సిపిఐ మన సిపిఎం రాష్ట్ర నాయకత్వంతో కూడా నేను మాట్లాడడం జరిగింది. వారు కూడా వన్ ఆర్ టూ డేస్లో వారిని కూడా కలవడం జరుగుతుంది. అందరికీ నేను ఒకటే వరంగల్ పార్లమెంటు అభ్యర్థులను, ప్రజలను, ఓటర్స్ మహాశయులను ఒకటే నేను విజ్ఞప్తి చేస్తున్నా.
వివ ఇండియా ఇండియా కూటమి ఇండియా కూటమికి సంబంధించి మరి మీ ముందుకు రావడం జరుగుతుంది. మీరు ఆశీర్వదించి కడియం కావ్య గారిని మంచి మెజార్టీతోటి గెలిపించవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. రెండోది, ఇవాళ చూస్తున్నాం trs నాయకత్వము తప్పుడు ఆరోపణలతోటి, తప్పుడు మాటలతోటి వాతావరణంలో జరిగిన ఇబ్బంది, వాతావరణం ద్వారా జరిగిన ఇబ్బందులను రాజకీయ లబ్ధి పొందడానికి మరి వాళ్ళ కృషి వాళ్ళు ప్రయత్నం చేయడము, మరీ ముఖ్యంగా రైతులను రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ వాళ్ళ రైతు సోదరులకు కూడా ఈ వేదిక ద్వారా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, నవంబర్ ఎండింగ్లో ఎన్నికలైనాయి, డిసెంబర్ మూడున కౌంటింగ్ అయింది, డిసెంబర్ ఏడున మరి ముఖ్యమంత్రిగా గౌరవ రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసింది అనేది ఇది వాస్తవం. కానీ వాళ్ళ గవర్నమెంట్లో ఉన్నప్పుడే వర్షపాతం తక్కువ పడడము, వర్షపాతం తక్కువ పడ్డా కూడా రైతులను మనము కాపాడుకునే పరిస్థితులు ఉన్నాయి. కానీ వాళ్ళ యొక్క అవినీతి వలన, వాళ్ళ దుర్మార్గమైన ఆలోచన వలన నిపుణుల సూచనలు సలహాలు తీసుకోకుండా చంద్రశేఖరరావు యొక్క పైత్యంతో కూడిన రీడిజైన్ అని చెప్పి పేరు పెట్టుకొని ఇవాళ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి ఈ రాష్ట్రంలో ఏడు లక్షల కోట్ల అప్పు రాష్ట్రంగా చేసిన పెద్ద మనుషులు ఇవాళ సిగ్గు లజ్జ లేకుండా వాళ్ళ మాటకారితనంతో రైతులను మభ్యపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. కనుక రైతు సోదరులందరినీ కూడా మనం దయచేసి వాస్తవాలు గ్రహించి ఆ మాటలకు మోసపోవద్దనేది కూడా చాలా స్పష్టంగా చెబుతూ, రెండో విషయం ఏంటి అని అంటే కడియం శ్రీహరి గారు అనేది వాళ్ళ కొత్తగా రాజకీయాలకు రాలే. తొంభై నాలుగులో శాసనసభ్యుడు కావడమే కాకుండా మంత్రిగా, ఇరిగేషన్ మంత్రిగా, ఉన్నత విద్యాశాఖ మంత్రిగా, డిప్యూటీ సీఎంగా ఇదే వరంగల్ పార్లమెంటుకు, ఇంకొక విషయాన్ని కూడా ఇక్కడ గ్రహించాలి, ఇదే వరంగల్ పార్లమెంటుకు మరి పార్లమెంట్ అభ్యర్థిగా పార్లమెంట్లో కూడా తన వాణి వినిపించిన నాయకుడు కడియం శ్రీహరి గారు. ఇవాళ రాజకీయ స్వార్థంతో బీజేపీ ఏజెంట్గా ఇవాళ కొందరు పెద్ద మనుషులు మనకు తెలుసు. ఇవాళ అవునన్నా కాదన్నా మందకృష్ణ మాదిగ గారు ఇది బీజేపీకి అనుకూలంగా నిర్ణయం శాసనసభ ఎన్నికలు కూడా తీసుకున్నాడు.
అదేవిధంగా ఏదైతే మా మాదిగ రిజర్వేషన్లో మార్పు తీసుకొస్తాము, రిజర్వేషన్కు కేంద్రంలో చట్టం చేస్తామన్న పెద్ద మనిషి ఈరోజు వరకు చేయకున్నా కూడా, మరి అదే పెద్ద మనిషి ఈరోజు కూడా బీజేపీకి ఒక ఏజెంట్ లాగా, అంటే కమ్యూనిటీని అడ్డం పెట్టుకొని కమ్యూనిటీని రెచ్చగొట్టి వాళ్ళ కడియం శ్రీహరి గారు ఏదో ఉన్నతమైన వర్గానికి సంబంధించిన వ్యక్తి ఏదో వచ్చినట్టుగా ఒక చిత్రీకరణ చేసి, ఇవాళ రెడ్డి కమ్యూనిటీ ఉన్నది, నేను రేవూరి ప్రకాష్ రెడ్డి అని నాకు ఒక రెడ్డి అని ఒకటి తోక ఉన్నది. కానీ ఇవాళ రెడ్డిలో వడ్లల్లో ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాలు ఉన్నాయి. వాళ్ళ కాపు వర్గం అంటున్నారు, కాపులో కూడా ఎన్నో వర్గాలు ఉన్నాయి. ఎస్టీ అంటున్నాం, ఎస్టీలో ఎన్నో వర్గాలు ఉన్నాయి. అదేవిధంగా దళితులలో కూడా వివిధ వర్గాలు ఉన్నాయి, యాభై తొమ్మిది వర్గాలు ఉన్నాయి, కులాలు ఉన్నాయి.
యాభై తొమ్మిది కులాలు.
దాన్ని కడియం శ్రీహరి గారు మాదిగ కాదు అన్నట్టుగా చిత్రీకరించడం అనేది తొంభై నాలుగు నుండి ఈరోజు వరకు యాక్టివ్ పాలిటిక్స్లో ఉండడమే కాకుండా ఈరోజు కూడా మేము క్లెయిమ్ చేయగలుగుతాం. ఆ రోజు తెలుగుదేశం గవర్నమెంట్లో కానీ తర్వాత వచ్చిన గవర్నమెంట్కు చూసినా కూడా ఈ జిల్లా యొక్క అభివృద్ధిలో ఎస్ఆర్ఎస్పి, ప్రధానంగా ఎస్ఆర్ఎస్పి నీళ్లను తీసుకొచ్చి వరంగల్ జిల్లాను సస్యశ్యామలం చేసిన దాంట్లో ప్రధానమైన భూమిక పోషించింది కడియం శ్రీహరి గారు. ఇది చారిత్రక వాస్తవం. ఇలాంటి వాస్తవాలను వక్రీకరించి కులాలలో రెచ్చగొట్టి, అంటే బీజేపీ యొక్క సిద్ధాంతం ఏదైతుందో కులాల వారీగా మతాల వారీగా విభజించి రాజకీయ లబ్ధి పొందాలని ఏదైతే ప్రయత్నం జరుగుతుందో దానికి అనుగుణంగా ఇవాళ మందకృష్ణ మాదిగ గారు కూడా ఉన్న కులాలలో ఉపకులాలలో కూడా ఒక చిచ్చు పెట్టే ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో దానివల్ల వచ్చే రాజకీయ లబ్ధి ఏముంటుందని అనుకోను. ఎందుకు అనంటే ఇవాళ తెలుసు, ప్రతి ఒక్క దళిత కుటుంబానికి తెలుసు ఈయన ఒక బీజేపీ ఏజెంట్లా పనిచేస్తున్నాడని తెలుసు. ఇవాళ బీఆర్ఎస్కు ఓటేయించినా బీజేపీకి ఓటేయించినా అది మతతత్వ పార్టీని సపోర్ట్ చేయడానికే దోహదపడుతుంది కానీ మాదిగ వర్గాలకు ఎవరికి ఉపయోగపడదు అనే విషయాన్ని కూడా మీ ద్వారా నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. అందునుంచి ఇప్పటికీ నిజంగా మీకు మాదిగ వర్గం మీద ప్రేమ ఉంటే, రిజర్వేషన్ విషయంలో మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ పార్టీలకు సపోర్ట్ చేయడం మానేసి, బీజేపీకి సపోర్ట్ చేయడం మానేసి మీ యొక్క వర్గం గురించి, హక్కుల గురించి మీరు పోరాటం చేస్తే మీకు సమాజంలో కానీ లేదా దళిత వర్గాలలో కానీ ఒక గుర్తింపు, గౌరవం ఉంటుందని చెప్పి ఈ ద్వారా నేను సవినయంగా నేను మనవి చేసుకున్నాను. అందునుంచి ప్రజలను కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా. ఇవాళ అవినీతితో ఈ రాష్ట్రాన్ని అప్పులపాలు చేసిన బీఆర్ఎస్ నాయకత్వము ఇవాళ మనం చూస్తున్నాం. Liquor scam, ఇవాళ మహిళల్ని మనం ఎంతో గౌరవిస్తాం. మహిళలు కొన్ని పరిధిలో ఉంటారు, వాళ్ళ గౌరవం రక్షించుకునేవలసిన. బతుకమ్మ అని చెప్పి పెద్దగా మాట్లాడిన వ్యక్తి ఇవాళ లిక్కర్ స్కామ్లోనే ఇన్వాల్వ్ అయిన వ్యక్తిని మరి ఆవిడ కాపాడుకోవడానికి ఒక రకంగా నేను చెప్పాలి అని అంటే బీఆర్ఎస్ అనేది గెలిచే సమస్యే లేదు, కానీ ఇండైరెక్ట్గా బీజేపీకి సపోర్ట్ చేయాలి అని ఒక దుర్మార్గమైన ఆలోచనతోటి, ఒక ఇంటర్నల్ అండర్స్టాండింగ్ తోటి బిడ్డను పోలింగ్ అయిపోయిన వెంటనే బెయిలిప్పించుకోనో లేకుంటే ఈ మధ్యనే బెయిలిప్పించుకొని బయటపడేసుకోవాలనే ఒక దుర్మార్గమైన ఆలోచన కూడా ఉన్నది. ఇది కూడా ప్రజలు గ్రహించాలి. అంత దుర్మార్గమైన ఆలోచనతో చేస్తున్న, లేకుంటే నిన్నడు మొన్నటిదానికే ఇంట్లో పండుకున్న వ్యక్తి ఇవాళ ఏదో అంటే పది సంవత్సరాలు కూడా ఎన్నో రకాలుగా రైతులు నష్టపోయినా, రైతు ఆత్మహత్యలు జరిగిన పరామర్శకు కూడా కనీసం వాళ్ళ పార్టీ నాయకులను కూడా పంపించని వ్యక్తి వాళ్ళ మొసలి కన్నీరు గార్చి రైతులను ప్రజలను మోసపుచ్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. అందునుంచి వాళ్ళ ఇండియా కూటమి మిత్రపక్షాలతోటి అందరితోటి మేము సహకారం కోరుతున్నాం. వాళ్ళు సహకారం ఇవ్వడానికి అంటే మా బాధ్యతగా వస్తున్నాం, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఉన్నాడు మా బాధ్యత. బట్ ఆల్రెడీ వాళ్ళు మాకన్నా ముందే ప్రచారాలు మొదలుపెట్టిళ్ళు, mouth to mouth discussion start అయింది. కనుక ఇవి వాస్తవాలు ప్రజలు గ్రహించండి. తప్పకుండా కడియంగా శ్రీహరి గారు యొక్క సేవలు అవసరము. అదేవిధంగా చదువుకున్న వ్యక్తి, ఒక విద్యావేత్త కావ్య గారు డాక్టర్ చేశారు, సమాజం మీద ఒక అవగాహన గల వ్యక్తి, సమస్యను అర్థం చేసుకోగలిగిన వ్యక్తి. అలాంటి అమ్మాయిని పార్టీలతో పాటుగా సిపిఐ యొక్క ఆశీర్వాదాన్ని కూడా కోరుతూ, అదేవిధంగా సిపిఎం ఇతర మిత్రపక్షాల యొక్క ఆశీర్వాదం కూడా కోరుతూ, ఈ వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క ఓటర్ మహాశయుల యొక్క సోదరి సోదరుల యొక్క ఆశీర్వాదం కోరుతూ సెలవు తీసుకుంటాను.
వరంగల్ పార్లమెంటు నియోజకవర్గంలో ఇండియా కూటమి వైపు నుండి భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము కూడా పోటీ చేయాలని చెప్పి మా రాష్ట్ర పార్టీ, మా జాతీయ పార్టీకి మేము చెప్పడం జరిగింది. మా అభ్యర్థి లెనిన్ను మా అభ్యర్థిగా పెట్టాలని చెప్పి కూడా మేము కొంత గ్రౌండ్ వర్క్ కూడా మేము ప్రిపేర్ చేసుకున్నాం. సరే, ఏదున్నా పైన నిర్ణయం జరిగినట్టుగా ఇండియా కూటమిలో భాగంగా కడియం కావ్య గారికి సీట్ రావడం జరిగింది. దానికి చాలా సంతోషం. ఈరోజు మా లక్ష్యం, భారత కమ్యూనిస్ట్ పార్టీ లక్ష్యం ఒకటే, బీజేపీని ఓడించాలి.
బీజేపీకి వంత పాడుతున్నటువంటి బీఆర్ఎస్ పార్టీని ఓడించాలి. ఈ రెండు పార్టీలను ఓడించాలనేటువంటి ఏకైక లక్ష్యంతో ఈరోజు మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇందాక పెద్దలు చాలా విషయాలు చెప్పారు, ఆ విషయాల్లోకి నేను పోను. గత పది సంవత్సరాలుగా ఈ దేశంలో అనేక సమస్యలు, నిరుద్యోగం పెరిగిపోయింది, ధరలు పెరిగిపోయినాయి, డీజిలు పెట్రోల్ ధరలు పెరిగిపోయినాయి, గ్యాస్ సిలిండర్ ధరలు పెరిగిపోయినాయి. నాలుగు వందల యాభై రూపాయలు పది సంవత్సరాల కింద ఉన్నటువంటి గ్యాస్ ధర పన్నెండు వందలకు తీసుకొచ్చి దాన్ని ఎన్నికల సందర్భంగా వంద రూపాయలు తగ్గించి మేమేదో గొప్పగా తగ్గించినాం అనేటువంటి పద్ధతుల్లో ప్రచారం చేసుకుంటూ ప్రజలను మోసం చేస్తూ ఓట్లు దండుకోవాలన్నటువంటి ప్రయత్నం బీజేపీ చేస్తూ ఉన్నది. నిరుద్యోగులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. రైతులకు మద్దతు ధర ఇవ్వడంలో భారతీయ జనతా పార్టీ సంపూర్ణంగా విఫలం చెందింది. కేవలం రామ మందిరం పేరుతోనో లేకపోతే ఇంకో మతాన్ని రెచ్చగొట్టి ప్రజల సెంటిమెంట్లను రెచ్చగొట్టి లబ్ధి పొందాలనేటువంటి ఏకైక ప్రయత్నం ఈరోజు బీజేపీ చేస్తూ ఉన్నది. ఖచ్చితంగా ప్రజలంతా కూడా గమనిస్తూ ఉన్నారు. ముఖ్యంగా మన వరంగల్, ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించి పార్లమెంటులో ఒక చదువుకున్నటువంటి వ్యక్తి ఉంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలను అక్కడ మాట్లాడేటువంటి అవకాశం ఉంటుంది. ఎన్నడూ అసెంబ్లీ లోపల నోరు తెరిచి మాట్లాడినటువంటి వాళ్ళు ఈరోజు బీజేపీ పార్టీ నుంచి లేకపోతే ఇంకొక పార్టీ నుంచి వచ్చి ఓట్లాడడానికి ప్రయత్నం చేస్తాను. వాళ్ళు గెలిస్తే ఈ ప్రాంతానికి న్యాయం జరగదు. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తే ఈ దేశం లోపల ఎన్నికలు అనేటివి ఉండవు, ఎన్నికలు అనేటివి ఉండవు, రాజ్యాంగం ఉండదు. రాజ్యాంగ వ్యవస్థలను ధ్వంసం చేసి ఈరోజు ఈడీ, సిబిఐ, ఇన్కమ్ ట్యాక్స్ వీళ్ళు వీటిని అడ్డం పెట్టుకొని ఈ దేశం లోపల రాజకీయం చేసేటువంటి ప్రయత్నం మోడీ ఇప్పటిదాకా చేసుకుంటూ వచ్చిండు. ఇంకా తీవ్ర స్థాయిలో చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా బీజేపీని ఓడించాలి, బీజేపీకి వంతపాడేటువంటి బీఆర్ఎస్ పార్టీని కూడా ఓడించాలని చెప్పి మేము నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మా మద్దతుకు సంబంధించి ఖచ్చితంగా మా మద్దతు ఉంటుంది. కాకపోతే మా రాష్ట్ర పార్టీ మా రాష్ట్ర పార్టీ చెప్పినటువంటి విధంగా మేము ఖచ్చితంగా కార్యాచరణ చేసి బీజేపీని, బీఆర్ఎస్ పార్టీని ఓడించడానికి ఇక్కడ మేము ఖచ్చితంగా ప్రయత్నం చేస్తామని సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం.
మన ప్రకాష్.
మా రాష్ట్ర పార్టీ అనుమతి తీసుకొని ఖచ్చితంగా ఇక్కడ కడియం కావ్య గారి గెలుపుకు మేము ఖచ్చితంగా కృషి చేస్తాం. వారు గెలిస్తేనే ఈ ప్రాంతంలో న్యాయం జరుగుతుంది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక సమస్యలు, బయ్యారంలో ఉక్కు పరిశ్రమ రావాలి, ఇక్కడ కాజీపేటలో కోచ్ పరిశ్రమకు సంబంధించి కానీ, మన గిరిజన విశ్వవిద్యాలయం కానీ అనేకం పెండింగ్లో ఉన్నాయి. ఆ పెండింగ్లో ఉన్నటువంటి అంశాలన్నీ కూడా మరి రావాలంటే ఖచ్చితంగా అసం పార్లమెంటులో మన వైపు నుండి కొట్లాడేటువంటి ఒక వ్యక్తి కావాలి. ఆ అర్హతలన్నీ కూడా కడియం కార్య కావ్య గారికే ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా వారిని గెలిపించాలని చెప్పి మీ అందరికీ ప్రజల మీ మీ ద్వారా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తాం.
రైట్.
Okay, thank you.